ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉన్నప్పుడు అక్కడ భద్రతా వైఫల్యం ఏ రకంగా జరిగిందని మీ భావిస్తారు?
మీకు విషయం చెప్పనా, పులివెందుల ఎమ్మెల్యే 1+1 సెక్యూరిటీ ఒక ఎమ్మెల్యేకి ఇచ్చేది 1+1 సెక్యూరిటీ. లేదు అతను ఏదైనా నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో కానీ అతనికైనా థ్రెట్ ఉందనుకుంటే 2+2, ఎగ్జాక్ట్లీ 2+2. ఓకే, అతనికి కేవలం ఎక్స్ సీఎం అన్న ఒకే ఒక కారణంతో Z+ ఇచ్చాం. ముందు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వీళ్ళు రెచ్చగొట్టే ధోరణిలో ఉన్నారు, ప్రీ ప్లాన్డ్గా ఏదో ఇబ్బంది కలుగజేసేటట్టు ఉన్నారు, ఫ్యాక్షన్ని వీళ్ళు తిరిగి ప్రమోట్ చేసేటట్టుగానే ఉన్నారని మాకు రిపోర్ట్ ఉంది. కాబట్టే 1100 మందిని ఎందుకు పెడతామంటే మాకు ఏంటి అవసరం అండి, మాకేంటి అవసరం? అది జగన్మోహన్ రెడ్డి చుట్టూ వలయంలో నుంచోడానికి 1100 మంది కాదు. అక్కడ విఐపీకి ఏమీ జరగకూడదు, అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమీ జరగకూడదు, అక్కడ వాళ్ళ లోకల్ ఏమండి లాస్ట్ కోడికత్తి శ్రీను నేను వైసీపీ అభిమాని అన్నాడు, మొన్న గులకరాయి నేను వైసీపీ అభిమాని అన్నాడు, సొంతంగా గొడ్డలి వాళ్ళ సొంత బాబాయ్. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయని మేము ముందుగానే ఊహించుకొని అక్కడ ఇబ్బంది రాకుండా చూసుకోవడానికని మేము అన్నీ పెట్టుకుంటే, అవును డ్రోన్ పెట్టాము, అందువల్ల ఇప్పుడు అన్నీ మాకు వచ్చినాయి. డ్రోన్ సర్వేలెన్సెస్ పెట్టాము, బాడీ వాన్స్ కెమెరాస్ పెట్టాము, రోప్ పార్టీ ఇచ్చాము, అంబులెన్స్ పెట్టాము, గన్స్ పెట్టాము అక్కడ.
అది కాదమ్మా,
ఇన్ని మేము భద్రత మేము పెట్టుకున్నాము. వాళ్ళు కావాలని తోసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇబ్బంది పెట్టి, అది కూడా air crack, light air crack గుర్తించారు.
అది కాదమ్మా,
అదే మేడం గారు, కాదు కాదు,
లైట్ ఎయిర్ వెయిట్ బా, నేను చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడుగుతున్నారు.
కాదు
ఇంత భద్రత ఏర్పాటు చేసినప్పటికీ ఎయిర్ హెలిప్యాడ్ హెలికాప్టర్ వరకు ఎలా వెళ్ళగలిగారు? అది వైఫల్యం కాదా?
అంటే ఏంటి మీ ఉద్దేశం ఏంటి? ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క పోలీసుని పెట్టాలా మేము?
అలాగే నేను అనలేదు.
మరి మీరు మాట్లాడేటప్పుడు దయచేసి అక్కడ ఎంతమంది పోలీసులు, 250 మంది పోలీసులు మేము డిప్లాయ్ చేస్తే ఒక హెలిప్యాడ్ దగ్గర వాళ్ళు ఇంచుమించుగా ఒక 600-700 మంది వచ్చినప్పుడు తోసుకొని వెళ్తున్నారు.
1100 మేడం, మీరే
తోసుకుని వాళ్ళు కావాలని చెయ్యాలనుకునేటప్పుడు ఎవడైనా చేస్తాడబ్బా?
మేడం, 1100 మంది పోలీసులను ఏర్పాటు చేశాము, 250 మందిని హెలికాప్టర్ చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ పెట్టాము అంటున్నారు. మీరే చెప్పారు, అది నేను చెప్పింది కాదు.
ఎస్,
అంతమంది ఒకేసారి వస్తున్నప్పుడు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేది కదా.
చర్యలేంటి అంటే అయిపోయి ఇప్పుడు జరిగింది కాబట్టి జరిగిందని సంగతి చెప్తున్నాం. ఒకటి మేము చెప్తున్నామండి, అంతమంది వచ్చిన విఐపి ఒక్క చెయ్యి ఒకటి పడలే విఐపి మీద, అక్కడెక్కడ ఎటువంటి గొడవలు జరగలే. అక్కడ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా because of police only, అక్కడ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా గలాటా సృష్టిద్దామని మాట్లాడుకున్నా, ఆఖరికి బై రోడ్ వెళ్దామని ముందే వాళ్ళు ప్రయాణం చేసుకుని బయటకు వచ్చినా ఎక్కడా కూడా ఇంత ఇన్సిడెంట్ జరగకుండా సేఫ్గా విఐపిని కర్ణాటక బెంగళూరు వాళ్ళ ఇంటికి చేర్చాం.
అమ్మా, అది కాదమ్మా, కాదు కాదు, భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి పర్యటన మీద మీరు ఏమైనా ఆంక్షలు కానీ వ్యతిరేకించడం
అది పోలీస్ అంటే. దాని గురించి మాట్లాడండి. ఏం ఆంక్షలు లేవండి, మేమెందుకు ఆంక్షలు పెడతాం? ప్రజాస్వామ్యం ఇది.
అలా ప్రతిసారి ఆయన అక్కడ గొడవ చేస్తున్నారు మరి అప్పుడు లోకల్.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనకైనా ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్నే ప్రతిసారి కూడా పాయింట్ అవుట్ చేస్తారు, ప్రతి పర్యటనలో కూడా.
ఏ వంకాయలేనో డొంకపట్టి గెలిచాడట, అలా ఉంటుంది.